హాయ్, ఇవాల్టి మన హెల్త్ టిప్కు స్వాగతం. చాలా మంది పిల్లలు పాలు తాగాలంటే మారం చేస్తారు. మరి అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూద్దామా? తాగే పాలల్లో వీటిని కలిపి తాగిస్తే పిల్లలకి బలం ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. రాత్రంతా నానబెట్టిన బాదాంని పేస్ట్ లాగా చేసి మార్నింగ్ పాలల్లో కలిపి ఇవ్వండి. రెగ్యులర్గా ఇలా చేయడం వల్ల పిల్లల జ్ఞాపశక్తి బాగుంటుంది. అలాగే బరువు, ఎత్తు విషయంలో కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా ఖర్జూరాలు, ఇందులో vitamin B, vitamin B six, iron, protein వంటి ఆవశ్యక పోషకాలు ఉంటాయి. ఇవి పిల్లల ఎముకల కండరాల బలానికి తోడ్పడతాయి. రక్తహీనత రాకుండా కూడా కాపాడతాయి. తర్వాత కిస్మిస్లు, వీటిని పాలలో కలిపి తాగించడం వల్ల పిల్లలకు చాలా మంచిది. అలాగే మెదడును చురుగ్గా ఉంచుతాయి. ఇంకా అంజీరాలు, అంజీరాలలో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫైబర్ వంటి పోషకాలుంటాయి. వీటిని పాలలో వేసి తాపడం వల్ల ఎనర్జీని పెంచి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పాలలో పసుపు వేసి తాపడం వల్ల కూడా రోగ నిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్స్ ని రాకుండా చేస్తుంది. ఇంకా రాగి పిండి, వీటిని వేసి తాపడం వల్ల కండరాల బలానికి అలాగే ఆరోగ్యానికి, ఎదుగుదలకు కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఇవండి ఇవాళ టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.